హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈ మధ్య కాలంలో మనకు ఎసిడిటీ ఒకటి మెయిన్ ఏంటంటే మనకు బాడీ వెయిట్ అనేది ఒకటి పెరిగిపోతుంది లేడీస్కి అయితే ఎస్పెషల్లీ అండి. ఎందుకు పెరుగుతుంది అంటే మనకు ఒక సర్టెన్ ఏజ్, మనకు సిజేరియన్స్, అలా పిల్లలు పుట్టినప్పుడు అయ్యే ఆపరేషన్ల ద్వారా అలా పెరిగిపోతున్నాం బాడీ వెయిట్. ఇది బాడీ వెయిట్ తగ్గియటానికి ఒక మంచి అమృతం లాంటి పానీయం అని చెప్పొచ్చండి. చాలా the best drink అని చెప్పొచ్చు. నేను చెప్పిన కొలతలతో పాటు ఇలా చేసుకొని తాగండి. మరీ ఒక నెల తాగి రిజల్ట్ రాలేదని మాత్రం అనుకోకండి, కంటిన్యూ చేయొచ్చు. ఇది ఏంటంటే మనము పొద్దున్నే టీలు కాఫీలు అలా తాగే బదులు ఇలాంటివి తాగితే కనుక మనకు వెయిట్ లాస్ అవుతుంది ఒకటి. మనకు కొంతమందికి ఎసిడిటీ కూడా చాలా ప్రాబ్లం ఉంటుందండి, చాలా ఇబ్బంది పడతారు ఎసిడిటీ తోటి. అలాంటివి లేదా చిన్న చిన్న కడుపు నొప్పి లాంటివి ఏదైనా సరే అండి, దేనికైనా ఇది ఒక అమృత పానీయం అని చెప్పొచ్చండి. నేనైతే దీని పేరు అమృత పానీయం అని పెడుతున్నాను. అంత మంచి రిజల్ట్ ఉంటది, అంత మంచిది కూడా. అన్నీ కూడా మన వంటింట్లో ఉండేటివేనండి. సోపు అంటే కొంతమంది సోపు వాడతారు, కొంతమంది సోపు వాడరు. ఒక్క సోపు ఒకటి లేదు అనుకుంటే అది ఒక్కటి తెచ్చుకోవచ్చండి. మిగతా అన్ని మన వంటింట్లో ఉన్న వస్తువులతోటి మనము చక్కటి వెయిట్ లాస్ డ్రింక్ తయారు చేసుకోవచ్చు. వెయిట్ లాస్ ఒక్కటే కదండి, మనకు చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. నేను చెప్తూ ఉంటా. వీడియో మాత్రం నేను 5 నిమిషాలు పెట్టాను, మొత్తం కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓమా వాము ప్లస్ ఏదైనా ఒకటే, కొంతమంది ఓమా అంటారు, కొంతమంది వాము అంటారు. సోంపు అలాగే జీలకర్ర, ఈ మూడు కూడా సమపాలలో తీసుకోవాలి. అవి మంచిగా చిన్న మంట మీద ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత కొంచెం దాల్చిన చెక్క, ఒక 4-5 మిరియాలు, ఎక్కువ వేసుకోకూడదు, ఒక 5-6 ఇలాచి, ఇవన్నీ వేసేసుకొని చక్కగా పౌడర్ చేసేసి మంచి గాజు బాటిల్లో కనుక స్టోర్ చేసి పెట్టుకుంటే, ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ నేను టీ గ్లాసుల తోటి కొలతతో చేశాను. అదైతే మనకు ఈజీగా ఒక్కళ్ళకి ఒక 1 మంత్ వస్తుందండి, ఖచ్చితంగా 1 మంత్ వస్తుంది. ఎందుకంటే నేను వాడతాను కాబట్టి. ఈ మధ్య కొంచెము బద్దకించి చేయలే కానీ ఇదివరకు వాడేదానండి. చూసారా, అట్లా గాజు బాటిల్లో లేదా స్టీల్ డబ్బాలో అయినా పోసి పెట్టుకోవాలండి. ప్లాస్టిక్ దాంట్లో మాత్రం పోయకండి, ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టకండి, బయటనే పెట్టుకోండి. అసలు ఇది ఎంత కమ్మటి సువాసన ఉంటదంటే ఆ పౌడర్ చేసిన రోజు ఆ పూటంతా మనము వంటింట్లోకి వెళ్తే మంచి కమ్మటి సువాసన వెదజల్లుతూ ఉంటుందండి. అసలు ఎంత అసలు వంటిల్లంతా ఇట్లా గుమగుమలాడుతూ నాకైతే ఆ ఫ్లేవర్ అనేది నాకు చాలా ఇష్టం అండి. దాల్చిన చెక్కతో కూడా మనకు కొలెస్ట్రాల్ అనేది తగ్గించే గుణం దాల్చిన చెక్కలో ఉన్నదండి. మిరియాలు అంటారా, మిరియాలు ఏంటంటే మనకు కొంచెం జీర్ణశక్తి, మిరియాలు జీలకర్ర ఇవన్నీ మనకు జీర్ణశక్తి అనేది మంచిగా పనిచేస్తుంది. డైజెషన్ అంటే మనం ఏ తిన్నా ఏ పూట తిన్నది ఆ పూట మనకు కరిగిపోతుందండి ఈ డ్రింక్ వల్ల. దీన్ని ఏం చేయాలంటే మనం ఒక గాజు సీసాలో ఇలా నేను చెప్పిన విధంగా పౌడర్ చేసుకొని గాజు సీసాలో వేసుకొని వీలైన వాళ్ళు రోజుకు 2 సార్లు తాగొచ్చు, లేదా ఒక్కసారైనా ఈ తాగే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేదా ఒక 20 మినిట్స్ ముందు, ఒక 20 మినిట్స్ తర్వాత వేరే ఏం తీసుకోకుండా ఉండండి. ఒక టీ గ్లాసు నీళ్ళల్లో అలా పౌడర్ వేసి, ఎంత అండి నేను చిన్న స్పూన్తో నిండా వేసాను, టీ స్పూన్ అయితే ఒక హాఫ్ పౌడర్ అండి, హాఫ్ టీ స్పూన్ పౌడర్ వేసేసుకొని చక్కగా మరిగించుకోవాలండి. ఆ రంగు వచ్చే వరకు మరిగించుకొని మనం ఫిల్టర్ చేసుకొని, అయితే ఒకవేళ నిమ్మకాయ తేనె కలుపుకోవాలన్న వాళ్ళు మొత్తం చల్లారిన తర్వాతనే కలుపుకోండి, ఎందుకంటే వేడి మీద నిమ్మకాయ కానీ తేనె కానీ కలపొద్దు. The best weight loss drink అని చెప్పొచ్చు. లేదా అసిడిటీ కూడా మనకు మంచి పనిచేస్తుంది, కడుపుల నొప్పికైనా చాలా అంటే సర్వరోగ నివారిణి అని చెప్పొచ్చండి. ఇది మంచి డ్రింక్ అండి, మనం ఎలాంటి వాళ్ళైనా రోజు తాగొచ్చు. రోజు పొద్దున వీలైతే సాయంత్రము, ఇలా కనుక మనం ఒక 5-6 నెలలు మనం కంటిన్యూగా తాగితే, తాగే ముందు బాడీ వెయిట్ చూసుకొని తాగిన తర్వాత చూసుకోండి, మీకే రిజల్ట్ వస్తుందండి. ఓకే అండి, బాయ్.